நடிகருக்கு வணக்கம்.
ఒక సినిమాను అనౌన్స్ చేశారంటే దాని వెనుక ఎంతో కసరత్తు చేసి ఉంటారు. సెట్స్ మీదకు తీసుకువెళ్ళినప్పటి నుంచి రిలీజ్ చేసేదాకా ఎంత ఖర్చు అవుతుంది, ఎలా షూటింగ్ చేయాలి, మధ్యలో వచ్చే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే విషయాలపై ముందుగానే పక్కా ప్లాన్ వేసుకుంటారు. ఇక్కడ చెప్పదలుచుకున్నదేమిటంటే ఒక సినిమా చేయాలని ఫిల్మ్ మేకర్స్ ఫిక్స్ అయితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అయినా కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలని పట్టుబడతారు. షూటింగ్ ప్రాసెస్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వాటిని ఎదుర్కొని ప్రేక్షకుల ముందుకు సినిమా తీసుకురావాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతారు. ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని సినిమాలు మాత్రం మధ్యలోనే ఆగిపోతాయి. ఆయా సమయాల్లో సిచ్యువేషన్స్ అనుకూలించకపోవడంతో మరో మార్గం లేక మధ్యలోనే ప్రాజెక్టులను ఆపేస్తుంటారు. అలాగే మెగాస్టార్ Chiranjeevi కి సంబంధించి కొన్ని సినిమాలను కూడా మధ్యలోనే అర్ధాంతరంగా ఆపేశారు. మరికొన్ని సినిమాలను ఆయనే స్వయంగా రిజెక్ట్ చేశారు. మరి ఆ సినిమాలేంటో తెలుసుకుందామా? నంబర్ వన్, వినాలని ఉంది. Chiranjeevi తో తాను చేసిన చూడాలని ఉంది సినిమా మంచి విజయం సాధించడంతో Chiranjeevi తోనే మరో సినిమా చేయాలని నిర్మాత అశ్విని దత్ ఫిక్స్ అయ్యారు. ఈ సినిమా కోసం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మని రంగంలోకి దింపారు. అప్పట్లో వర్మ కెరీర్ పీక్స్లో ఉంది. అందుకే ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలను వర్మకి అప్పగించారు. స్టోరీ ఫిక్స్ అయ్యింది. కొంత భాగం షూట్ చేశారు. రెండు పాటలను కూడా చిత్రీకరించారు. అయితే చివరి నిమిషంలో బాలీవుడ్ మీద ఉన్న మోజుతో వర్మ ఈ ప్రాజెక్టు నుంచి సడన్గా తప్పుకున్నాడు. ఆ సమయంలో సంజయ్ దత్ జైలు నుంచి విడుదల కావడంతో ఆయనతో సినిమా చేయాలని బాలీవుడ్కి చెక్కేశాడు వర్మ. ఆ విధంగా ఈ వినాలని ఉంది సినిమా మధ్యలోనే ఆగిపోయింది. నంబర్ టూ, అబూ బగ్దాద్ గజదొంగ. ఇది ఒక ఇండో హాలీవుడ్ సినిమా. నైన్టీన్ నైంటీలో దీనిని భారీ బడ్జెట్తో రూపొందించాలని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినట్టుగానే పనులన్నీ చకచకా ముగించుకొని సెట్స్ మీదకి తీసుకెళ్లారు. ఇరవై శాతం షూటింగ్ కూడా పూర్తి చేశారు. కానీ ఆ తరువాత ఈ సినిమాను సడన్గా ఆపేశారు. ఇందుకు కారణం ముస్లిం వర్గాల నుంచి అభ్యంతరాలు వ్యక్తం అవ్వడమే. ఖురాన్లోని కొన్ని పేజీలను ప్రాచీన కాలం నాటివిగా కనిపించేలా చేసేందుకు టీలో ముంచారని, ఇది తమ మనోభావాలను దెబ్బతీసిందని ఆ రోజుల్లో ముస్లిం వర్గాలు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సినిమాలని ఆపేయాలని డిమాండ్ చేశారు. దీంతో మరో దారి లేక ఈ సినిమా షూటింగ్ ఆపేయాల్సి వచ్చింది.
నంబర్ త్రీ వజ్రాల దొంగ. Chiranjeevi కి ఎంతో ఇష్టమైన కోదండ రామిరెడ్డి దర్శకత్వంలో ఈ సినిమాని మొదలుపెట్టారు. ఇందులో శ్రీదేవిని హీరోయిన్గా ఎంపిక చేశారు. అంతేకాదు, శ్రీదేవి ఈ సినిమా నిర్మాణంలో భాగమయ్యింది కూడా. ఈ సినిమా కోసం ఒక ఫ్యాంటసీ స్టోరీని సిద్ధం చేయడమే కాదు, ఈ సినిమాను లాంఛనంగా ప్రారంభించారు కూడా. ఇక త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళనుందని అనుకుంటున్న తరుణంలో ఈ సినిమాని ఆపేశారు. ఈ సినిమా ఆపేయడానికి గల కారణాలేంటో ఇంతవరకు తెలియదు. నంబర్ ఫోర్ ఇద్దరు పెళ్ళాల కథ. ఈ సినిమాని కూడా కోదండ రామిరెడ్డి దర్శకత్వంలోనే ప్లాన్ చేశారు. ఇందులో దివ్య భారతితో పాటు మరో హీరోయిన్ని కూడా ఫిక్స్ చేశారు. ఈ సినిమాకు సంబంధించిన ఇతర పనులను కూడా మొదలుపెట్టారు. కానీ స్క్రిప్ట్ మాత్రం ఫైనలైజ్ కాలేదు. రోజులు గడుస్తున్నా స్క్రిప్ట్ పనులు పూర్తి కాకపోవడంతో ఇది వర్కౌట్ అయ్యేలా లేదనుకొని ఈ సినిమాను ఆపేశారు. నంబర్ ఫైవ్ Bhooloka Veerudu. బాలయ్యతో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, భైరవ ద్వీపం లాంటి సినిమాలు చేసిన డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు Chiranjeevi తో కూడా ఒక ఫ్యాంటసీ సినిమా చేయాలని ఆ రోజుల్లో ప్లాన్ చేశారు. ఈ సినిమాకి Bhooloka Veerudu అనే టైటిల్ కూడా పెట్టారు. ప్లాన్ ప్రకారం పనులన్నీ త్వరగా ముగించుకొని షూటింగ్ కూడా ప్రారంభించారు. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ స్టార్ట్ అయిన కొన్ని రోజుల్లోనే ఈ సినిమాను ఆపేశారు. మేబీ బడ్జెట్ సమస్యల కారణంగా ఈ సినిమాని ఆపేసి ఉండొచ్చని తెలుస్తోంది. నంబర్ సిక్స్ వడ్డీ కాసుల వాడు. నైన్టీన్ నైంటీలో ఈ సినిమాను చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు. ఇద్దరు హీరోయిన్లను ఫిక్స్ చేశారు. ఈ సినిమాకి సూపర్ స్టార్ రజనీకాంత్ ముహూర్తం షాట్కి క్లాప్ కొట్టారు. ఇక సెట్స్ మీదకి వెళ్ళడమే తరువాయి అని అనుకుంటున్న టైంలో ఈ సినిమాని ఆపేశారు. Number seven Chiranjeevi V N Aditya cinema. Manasantha Nuvve, Nenunnanu లాంటి సినిమాలతో మంచి జోరు మీదున్న దర్శకుడు విఎన్ ఆదిత్య అప్పట్లో Chiranjeevi తో ఒక సినిమాను ప్లాన్ చేశారు. ఈ సినిమాకు సంబంధించిన ప్రకటన కూడా అప్పట్లో వచ్చింది. అయితే స్టోరీ ఫైనల్ కాకపోవడంతో ఇది పట్టా లెక్కక ముందే ఆగిపోయింది. Number eight Auto Johnny. Chiranjeevi తన కంబ్యాక్ ప్రకటించినప్పుడు ఎందరో డైరెక్టర్లు ఆయనకు కథలు వినిపించారు. ఆ డైరెక్టర్లలో Puri Jagannadh ఒకడు. ఇతడు Chiranjeevi కి ఒక స్టోరీ లైన్ వినిపించగా అది నచ్చడంతో ప్రాజెక్ట్ ఓకే అనుకున్నారు. దానికి Auto Johnny అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. Puri Jagannadh డైరెక్షన్లో Chiranjeevi కంబ్యాక్ సినిమా ఉంటుందని అప్పట్లో రామ్ చరణ్ కూడా ప్రకటించాడు. అయితే సెకండ్ హాఫ్ విషయంలో మాత్రం Chiranjeevi సాటిస్ఫై అవ్వలేదు. పూరి ఎన్నిసార్లు మార్పులు చేసినా వర్కౌట్ అవ్వలేదు. దీంతో ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. Chiranjeevi Khaidi number one fifty సినిమాతో కంబ్యాక్ ఇచ్చారు.
అయిపోయి.